హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, నేను కూర కోసం అయితే వచ్చాను. ఇది ఈ ఆకు పేరు పునర్నవ గల్జేరు మొక్క అని అంటారండి. మేమైతే వేరే ఆ పేరు అయితే పిలుస్తాము, ఆ పేరు అయితే నాకు గుర్తు రావట్లేదు. మా పొలం అయితే బీడుగానే ఉందండి, ఇప్పుడేమో ఏం పంట చేయలేదు. టెంకాయ చెట్లకైతే నీళ్ళు పాదలు చేసి నీళ్ళు అయితే వదులుతున్నాము. వాటిలో అయితే కూరాకు వచ్చిందండి, దాన్ని అయితే కోసుకొని పోవడానికి అయితే వచ్చాను. ఈ ఆకుకూర అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. మేమైతే ఆకుకూరలు అయితే ఎక్కువ కొనమండి, అంతా మా పంట పొలాలు వచ్చే ఆకుకూరలే తింటాము. చాలా బాగుంటుందండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకుపోయి కూర కూర వండుకొని తిన్నామంటే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.